గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను చిల్లర్ లేదు పోరా నోట్లేడ పోలేదు బాబూ 1 నిమిషం 1 నిమిషం చిన్న ప్రయర్ చేయండి థాంక్యూ ఆజ్ఞంద అందరి నంపి ముస్టోల నంపి సబి భగవాన్కి కి నాకు ధర్మం చేసే శక్తిని ఈ వెదవకు ప్రసాదించు తండి

ఆడెవడో పండుగని చెప్పా కదా ఎక్కడాడు ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది అందరూ నీ గురించి చెప్తున్నారు ఒక్క వీడు తప్ప నేను చూస్తుంటే ముచ్చటేస్తుందిరా నాకు కూడా ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే కష్టపడి వచ్చిన వాళ్ళు ఉంటారు సులువుగా వచ్చిన వాళ్ళు ఉంటారు నేను రెండో రకం అనుకుంటావేమో మూడో రకం జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా నాకు భయపెట్టడం ఇష్టం బ్రతకడం ఇష్టం ఎలాగైనా దాచుకోవడం ఇష్టం లాక్కోవడం ఇష్టం ఆక్రమించుకోవడం ఇష్టం భూములైనా ఆడవాళ్ళైనా చంపడం ఇష్టం ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా అర్థమైందా హే అదెవరో కనుక్కో నాకు కావాలి ఎంత తాగుతావు నేను తాగను భయపడదు చెప్పు ఒకటి తాగమంటే నేను తాగను తాగాలనిపిస్తే తాగుతా వీడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా గిల్లితే గిల్లించుకోవాలి అరవకూడదు ఎరా నువ్వు ఎప్పుడు ఏంత తెలియక మాట్లాడుతున్నావు నా మాట గురుగాడి నీకు ఇచ్చిన బబులు చిన్న నమ్మి నీకు పని అప్పు చెప్తున్నావు మినిస్టర్ని చంపాలి చంపుతా చంపుతా సెవెంటీన్త్ స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు అక్కడ బాంబ్లాస్ట్ చేసి లేపాలి మరి పిల్లలు పిల్లలేంటి పిల్లలు పోతే పోతే పోతారు అదే కదా మా కాన్సెప్ట్ మినిస్టర్ని చంపమంటే చంపుతా పిల్లలు పోతారంటే ఒప్పుకోండి ఏం పిల్లలకి ఏడానికి ఏం జరగకూడదు ఇది నా కాన్సెప్ట్ నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు ఆయన కూడా చంపనవి నువ్వు పబ్లిక్లో ఎక్కువసేపు ఉంటే మంచిది కదా త్వరగా బయలుదేరు పాషా ఖాద్రి నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా అరెస్ట్ చేయకపోతే తప్పు రకాల పోలీసును చూసా ఒకటి చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు నీతిని జాయితీ అంటారు దాంతో మాకు ప్రయోజనం లేదు వాళ్ళకి ప్రయోజనం లేదు రెండో రకం ఉంటారు ముందు స్ట్రిక్ట్ గా ఉంటారు ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు నువ్వు రెండో రకమైతే చెప్పు నా హ్యాండ్ చాలా మంచిది చాలా మందిని లో దింపే కరప్టెడ్ ఆఫీసర్స్ ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకో ఉచ్చా ఉచ్చ కారు దిమ్మా ఓకే ఏది కార్ లేదే ఏంటి ఉచ్చా కార్ లేదే కారు దగ్గర కోపం వస్తుందా ఇంకా నాలుగు లాగితే నీరసం వస్తుంది ఆ తర్వాత వచ్చే నువ్వు ఎప్పటిన సిటీలో కూడా తెలియదురా కానీ నేనంటే ఇండియా మొత్తం తెలుసు భయపడతావు దుబాయ్లో లో చూస్తున్నాను బాయ్ బోల్తే సలాం కర్తే అలాంటి వాడి నేను వద్దు ఏం చేస్తావురా ఒక కోడిని కోస్తాం ఒక మనిషి గొంతుని కోస్తాం కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు నా దృష్టిలో రెండు ఒక్కటే రెండు కోళ్లే ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను ఏ ఈ కోడి నిద్రపోనివ్వకండి తిండి పెట్టండి నేను లేవండి నిద్రపోతే కొట్టండి ని బిజినెస్ రే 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 నేను నేను కళ్ళు తెరిచొస్తాను కానీ కళ్ళు ముయ్యను నిద్రపోను కొట్టనివ్వును ఏదో మీటింగ్ లో ట్రై జాయి ట్రై జాయి మాల్ శంకు ఉందా నీకు నిన్నేరా రే బెయిల్ వస్తుందిలే టెన్షన్ పడుకు బెయిల్ తీసుకురావడానికి ఆలిపాయ్ కి అరెస్ట్ కార్డు లేదు ఏ స్టేషన్లోనూ ఎంట్రీ లేదు ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేటు ఎల్లుండి ఊళ్ళోకి వస్తున్నాడు వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు రేయ్ ఆ మినిస్టర్ అర్జెంట్ గా ఏసీపీకి ఫోన్ చేయమని చెప్పరా సార్ ఏమయ్యా అలీభాయ్ అరెస్ట్ చేసే ఉంటా ప్రూఫ్ లేవన ఉన్నాయా అలీభాయ్ వాడు ఎప్పుడు దొరకాలి సార్ నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు ఆడు దొరికితే ఫోన్ చేసి చెప్తాను ఓకే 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 సార్ మినిస్టర్

మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నా అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు నీలాగే చాలా మంది చేయాలి నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్ కలుస్తావు ఈ అని నవ్వుతావు లేదా ఎడ్ చేసి వెళ్ళిపోతావు ఏం చేసావు అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరూ లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉప్మా పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు పట్టుకొని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఏనాడన్నా పెట్టా అవునా ఏంట నమస్కారం సార్ సిటీలో భిక్షకాళ్ళందరూ నా మీద కచ్చగట్టారు సార్ జనరల్ సెక్రటరీ అంటే సార్ ఇంత ఉన్నాడు ఏడు పిచ్చుకు తింటున్నాడు సార్ నేను కొడుతున్నారా లేదండి భిక్ష అడుగుతున్నారు ధర్మం చేస్తే చెయ్యి పెట్టం పోయిందా చెప్పన్నా ఏంటరాడు రియాక్షన్ ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నామన్నా ఆడి ఇప్పుడు ఏం చేస్తాడు ఇద్దరు బాట్ల ఇద్దరు బాటలో నేను నీతో పాటు అరెస్ట్ అయిన వాడు పక్క సెల్లో సుసైడ్ చేసుకొని చచ్చిపోయాడు ఎవడవాడు పెరికాడు ఏ చెప్పరా ఎవడవాడు జుట్టు అందుతుంది కదా అని పట్టేసుకోకు రే బయట నువ్వు అలిభావేమో ఇక్కడ మాకు ఇది ఇది అయితే కాల్ చంపాయి బొడ్డులో కన్ను ఉందిగా చంపా నేనైతే కాల్ చేస్తా మాక్సిమం ఏం చేస్తావరా నువ్వు నన్ను తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేస్తావు అక్కడ నేనేం చెప్తాను తెలుసా మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా ఆయనతో దిగిన ఫోటో ఉందిలే బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర అది చూపిస్తా మీ రజనీకాంత్ రుషికేశ్లో సన్యాసులతో తిరుగుతుంటాడే అది అబద్ధం ఆయన దుబాయ్లో నాతో ఉంటాడు అని చెప్తా మేమందరూ ఫ్రెండ్స్ ఒకే మాఫియా అని చెప్తా నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది నేను ఇదే కానీ లాగితే కొండలు కదులుతాయి నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే వేలు వచ్చిందా ఏంటి వచ్చేది ఆ ఏసీపీ పెద్ద ముద్ర అంట ఈ పాటికి మన బాసు రెండు మూడు రౌండ్లు బీగుంటాడు మన గురుగాడు మ్యాగ్జిమ్ ట్రై చేస్తున్నాడు నేను చెప్పేది విను నాకెందుకు ఇప్పుడు నువ్వు నాకు దగ్గరలోనే ఉన్నావు అనిపిస్తుంది నీ చూపులు నా వీపుకు తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ హియర్ రైట్ నా

ఏంటి జోస్ అంటే నీ వీపు తెలుసునా మరి తెలియదా నాకు తెలియట్లేదు ఎవరన్నా లవ్ చేస్తే కదా నీకు తెలియడానికి ఇప్పుడు ఏంటి అయితే లవ్ చేస్తున్నావా ఇప్పటివరకు చేశాను కానీ ఇప్పుడు డ్రాప్ అయిపోతున్నాను బా ఏదో చిన్న అబద్ధం ఆడాను నాకేం తెలుసు నువ్వు వచ్చి ఇలా షాక్ ఇస్తావనే దట్స్ వై ఐ హేట్ యు ట్రూలీ అండ్ కంప్లీట్లీ కోపంగా ఉన్నట్టున్నా తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళి క్లాస్ కి నీ గౌరీ ఎక్కడ ఉందా అది కూడా ఇలాంటిదేనా ఇలాగే వేపుది తింటదా అమ్మాయిలు మనకి వేస్ట్ రా మర్చిపో ఎల్లమని చెప్పండ్రా ఇన్నిసార్లు ఇంట్రీలు ఇవ్వద్దానండి ఎల్లమని చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది టీ ఏందా పడుకుంటే చెప్పేస్తారు చూడడం కాదండ్రా పాషా దగ్గర కనుక్కోండ్రా డీల్ సెట్ చేయండి రా ఏం కావాలి తీసుకోండి రాద్ర చేస్తుంది పాప్ సాంగ్ చెప్తా కొడుకు గర్ల్ ఫ్రెండ్ ఎవరో తెలుసా సార్ మీకు ఏదైతే పార్సల్ వచ్చింది ఏదో సీడీ ఉంది సార్ ఏ ఏసీపీ జరా సిడి దేక్ దేఖే బాత్కర్ లైన్ లోనే ఉంటా పెట్టు అలీబాయిని వదలకపోతే సిటీలో ఉన్న అన్ని లో నీ కూతురే ఉంటుంది ప్రతి షాపులో వీసీడీలు దొరుకుతాయి హలో ఒక బ్లూఫిల్ మీ న్యూస్ ఛానల్లో వేస్తారా ఏమండి ఎవరో ఎక్కడో ఏదో చూసుకుంది బాత్రూంలో స్నానాలు చేస్తున్న వీడియోలు దొరుకుతాయి వాటి వల్ల దేశానికి వచ్చే నష్టం లేదు వాటిని టీవీ లైట్ వల్ల జనానికి వచ్చి ఉపయోగం కూడా లేదు బుద్ధునాడు ఎవరో టీవీ లైట్ అండి కానీ మేము వేస్తాం అదే మా స్పెషాలిటీ ఇంతకే వరద మేడం ఏసీపీ ఫ్యాంటాస్టిక్ మేడం సెlebrటీ అయితే మరీ మంచిది. రోజుకు ముప్పై సార్లు వేసేసి ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి కింద స్క్రోలింగ్ కూడా రన్ చేస్తుంటాం ఇంకా ఆసెప్ట్ చూడండి, ఇంకా ఆసెప్ట్ చూడండి. మేడం, ఇప్పుడిప్పుడే మా ఛానల్ పాపులర్ అవుతుంది మేడం. ఇలాంటిది ఏ ఫిలిం దొరికరా ఫస్ట్ మమ్మల్నినే కాంటాక్ట్ చేయండి. ఏయ్ ఈ సిటి కుతరా, మీ మగుణ్ణి అన్ని మూసుకొని ఇంట్లో కూర్చోమని చెప్పు మీ కూతుర్ని వచ్చినప్పుడు పంపిస్తాం ఎంక్వైరీలు రైడ్లు చేస్తే అది ఇంటికి రాదు అందులో టీవీలో మధ్యలో నా చేశారు ఏమైంది ఇప్పుడు నీ కొడుకు అలీబాయ్ దొరికితే నీ కొడుకు కాదు నువ్వు నీ పార్టీ మొత్తం బయటకు వస్తుంది ఒక్క ఫోన్ చేసి ఆపలేకపోయా నీకంటే నీ కొడుకే బెటర్ ఆడదాను వినో నువ్వు అమ్మాయి వీడియో రిలీజ్ తీసేస్తావుంద్రా ఏంది ఆడపిల్లని అడ్డం పెట్టుకోవడానికి సిగ్గులేదురా టీవీల్లో వీడియోల్లో వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుందిరా బాధ ఏంటో నీ అక్కదో చెల్లిదో వీడియో తీసి టెలికాస్ట్ చేస్తా

నాకు ఈ బంపర్ ఆఫర్ ఏంటిరా దీపావళి స్పెషల్ నెక్స్ట్ స్టేజ్ ఏంటో తెలుసా లక్ష్మీ బొమ్మలు పేలుతుంటాయి కింద కాకర పూతలు కాలుతుంటాయి నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండిరా అసలే సుఖ సంసారం లేనోండి సుఖంగా బతకనివ్వండి రా దీని బట్టి నీకు అర్థమైన నీతేంటి అది దమ్ముంటే ధర్మం చేయాలే తప్ప బిచ్చగాళ్ళని నీచంగా చూడకూడదు మా జనరల్ సెక్రటరీతో మాట్లాడి మ్యాటర్ సెటిల్ చేసుకో నో కాంప్రమైజ్ నో హే ఇట్స్ ఓకే మ్యాన్ టేక్ ఇట్ ఈజీ నాకు సెటిల్మెంట్ ఫెసిలిటీస్ కూడా కలగ అవును నాన్న ఈ ఫెస్టివల్ లో ట్వెల్వ్ సెంటర్స్ బిగ్గర్స్ మాత్రమే పాల్గొన్నారు రాత్రి పగలు వాళ్ళ కలెక్షన్స్ మొత్తం మానేసి నీ చుట్టూ తిరిగా గా ఒక సిక్స్ సిక్స్ మంత్స్ సాలరీ ఇచ్చేసి బ్యాలెన్స్ అవుతుంది సిక్స్ మంత్స్ శాలరీ ఏ ఇవ్వబా నేను ఇవ్వను అడుచుడు వాళ్ళు కూర్చు నాకు తెలుసు మా ఇంటికి వచ్చి మా అక్క అలర్ట్ చేశారు ఇప్పుడు లోకల్ ట్రైన్లు ఉన్నామని గొడవ చేయొద్దు ట్రైన్ ఎక్కడికప్పులు తాటింది కాసేపు లో ఖైరతా బస్ స్టేషన్ వస్తుంది అప్పుడు చెప్తా హైరదాబాద్ స్టేషన్ వచ్చి ఏం చేస్తారో నువ్వు ఖైరత హీరో ఎవడ్రా నువ్వు ఎవడవి ఏంట్రావా నువ్వేనా ఖైరతాబాద్ హీరో నువ్వే పెద్ద పుడింగ్

వాళ్ళకంటే నిన్ను చూస్తేనే భయం వేస్తుంది నాకు నువ్వు చేస్తున్నది మంచో చెడో నాకు తెలీదు నా దగ్గర ఉంటే నాకే భయం లేదు నీ కవళీలో ఇంత కాన్ఫిడెన్స్ ఉంటుంది